ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాసుల్లో తొమ్మిదవ రాశి dhanussu rasi వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి గోచార ఫలం ఎలా ఉందో చూద్దామండి. dhanussu rasi వారి జాతక బలం, శ్రావణ మాస యోగ బలంలా శుభాశుభ యోగ బలం ఎలా ఉంది చూద్దామండి. dhanussu rasi వారి జాతకానికి చాలా వరకు శుభమైన సంఖ్య పడ్డదండి. మూడవ సంఖ్య అదృష్ట సంఖ్య, ధనకారకుడు, సంతానకారకుడు, కళాకా కళాకారకుడు, కళత్రాకారకుడు, కుటుంబకారకుడు, అలాగే మాత్రం ఉద్యోగకారకుడు, విద్యాకారకుడు. చాలా వరకు శుభమైన సంఖ్య పడ్డదండి. మూల నక్షత్రం వారికి శుభయోగం ఉంటుంది. అలాగే ధనుర్సు రా ధనుర్లగ్నంలో పుట్టినవారు dhanussu rasi వారికి చాలా శుభలగ్నం పుడుతుంది కానీ ఉంటుంది కానండి. నరఘోష అధికంగా ఉన్నది ఈ రాశి వారికి. నవగ్రహాల్లో వీరికి గ్రహాలు కొన్ని అనుకూలంగా లేవండి. కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వీరి జాతకానికి. తొమ్మిది గ్రహాలు ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, మూడు గ్రహాలు అనుకూలంగా లేవు. ముఖ్యంగా మాత్రం వీరి జాతకానికి ఎల్నాటి శని ప్రభావ యోగ బలం కంటే మాత్రం వీరి జాతకానికి చతుర్థ స్థాన శని మాత్రం ఎక్కువ నడుస్తుంది కాబట్టి ఆరోగ్య భంగాలు, చిక్కులు, చికాకులు జరిగే అవకాశం ఉంది. వీరికి ఏంటంటే ప్లస్ మాత్రం గురు బలం ఉంది. మూడు గవ్వలు పడ్డ వీరి జాతకానికి త్రికారణ శుద్ధిగా అనుకున్నది సాధించే అవకాశం ఉంటుంది. దైవ సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం కొన్ని ఆటంకాలు ఉంటాయండి. ముఖ్యంగా మూల నక్షత్రం వారికి మాత్రం శుభాలు కలిగే అవకాశం ఉన్నాయి. ఆ సరస్వతి మాట మాత పుట్టిన నక్షత్రం అది. ఆ సరస్వతి మాతని, గాయత్రి మాతని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశి వారు మాత్రం కరెక్ట్ అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం వారి శక్తి కొలది ఏదైనా దానాలు చేస్తే వారి మీద దరిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం ఏదైనా శివాలయంలో సందర్శనం చేయటం, మంగళవారం మంగళవారం పూజ చేయించడం నరఘోష తొలగిపోయే అవకాశం ఉంటుందండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం పొందాలనుకునేవారు టైం పడుతుందండి. ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నవారు చిక్కులు చికాకులు ఉన్నవారికి కొద్ది కొద్దిగా తగ్గే అవకాశాలు ఉంటాయండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే లోక పోరాటం ఒకటి ఉంటుంది, కుటుంబ పోరాటం ఒకటి ఉంటుందండి. అందుకనే ఇంటి ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారండి. వీరు రచ్చ ఎక్కడ పోయినా గెలవగలుగుతారు కానీ ఇంట గెలవలేరు. ఇంట ఎందుకు గెలవలేరంటే ఇప్పుడు నడుస్తున్న పరిస్థితి కుటుంబ స్థాన యోగ బలం మంచిగా లేదు. చతుర్థ స్థానంలో అంటే నాలుగో స్థానం నుంచి చిక్కులు వస్తూనే ఉంటాయి. మూడు గవ్వలు పడ్డాయి వీరి జాతక బలానికి, విష్ణు, విశ్వ, బ్రహ్మ. కానీ త్రికారణ శుద్ధికి వీరు ఎంత మంచిగా ఉన్నా మాత్రం కానీ మాత్రం మూడు కాలాల్లో ఏదైనా ఒక చికాకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చికాకులు తొలగిపోవాలంటే శివాలయ సందర్శనం చేయటం, సద్బ్రాహ్మణులను దర్శనం చేయటం, అలాగే మాత్రం శివుడికి అభిషేకం చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. మనం లక్షలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, ధనం ఇచ్చినా, బంగారం ఇచ్చినా, వజ్రం ఇచ్చినా, వైడూర్యం ఇచ్చినా, ప్లాటినం ఇచ్చినా, ప్లాట్లు రాసి ఇచ్చినా, భూమి రాసి ఇచ్చినా ఇంకా కావాలని అనిపిస్తుంది. మనిషి ఆశాజీవి అండి.
కావాలనిపిస్తుంది. కానీ అన్నం తింటే మాత్రం అన్నదానం చేస్తే అన్నం తింటే కడుపు నిండా అన్నం తింటే చాలు అనే పదం వస్తుంది. అన్నదాత సుఖీభవ అనే పదం వెళ్ళింది. అందు అందుకొరకు అన్నిటికంటే అన్నదానం గొప్పది అన్నారు. అన్ని దానాల కంటే ఈ రాశివారు అన్నదానం చేయడం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం dhanussu rasi వారి పేరు మీద. రెండోసారి గవ్వలేస్తే వీరి జాతకంలో పడ్డాయి నాలుగు గవ్వలు పడ్డాయండి. వీరు నలుగురిలో ఎక్కడ పోయినా విభేదాలు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశం ఉంది. dhanussu rasi వారు సామాన్యంగా వేటిని లొంగే అవకాశం ఉండదండి, భయపడే అవకాశం ఉండదు. అలాగని అహంభావి స్వభావం అయితే ఏముండదు వీరి జాతక బలానికి. అంతా దైవేచ్ఛ అనుకుంటారు, కర్మ అనుకుంటారు, లేదా విధి అనుకుంటారు, టైం అనుకుంటారు, లేదా ఎవరో అలా పరీక్ష చేయాలని చేస్తున్నారు, అంతా మనం మంచిగా అనుకునే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. మైనస్ ఏంటంటే ఎన్ని ఇబ్బందులు వస్తున్నా వీరు భరిస్తారు, కానీ మాత్రం వీరు ఎంట ఉన్నవారు భరించలేరు. కాబట్టి వారితో వీరికి విభేదాలు, వివాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది ఇంటి వారు భార్య కావచ్చు, చెల్లె కావచ్చు, తమ్ముడు కావచ్చు, అన్న కావచ్చు, వదిన కావచ్చు, లేదా రిలేషన్షిప్ వాళ్ళు కావచ్చు. అన్నిటికంటే పెద్ద బంధం ఏంటంటే ఏ ఏ సంబంధం లేని బంధం మాత్రం స్నేహిత బంధం. స్నేహితులు దూరమయ్యే అవకాశం ఉంది వీరికి. ప్రాణమిత్రులు కావచ్చు, బాల్యమిత్రులు కావచ్చు, చాలా క్లోజ్గా ఉన్న మిత్రులు కావచ్చు, అలాంటి వారు దూరమయ్యే అవకాశం ఉంటే కానీ కొన్ని కార్యాల గురించి ఎంతటి వారినైనా దూరం చేసుకొని వీరు అనుకున్నది సాధించే అవకాశం ఉన్నదండి. ముఖ్యంగా ఎక్కడ పోయినా వీరికి ఆటంకాలు చాలా వస్తుంటాయి. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. ధన విషయంలో, రుణ విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో ఆటంకాలు వస్తాయి. ఈ ఆటంకాలు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే మాత్రం ఈ dhanussu rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి మాత్రం ఖచ్చితంగా వీరి పేరు మీద మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయటం, అలాగే వీరి జాతకానికి శనేశ్వరుని ఆరాధన చేయటం, నవగ్రహాల్ని పూజ చేయటం, అలాగే వీరి జాతకానికి నల్లని వస్తువులు విసర్జించడం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఇంట్లో ఉన్న పాత వస్తువులు అంటే రిపేర్ అయిన వస్తువులు విసర్జించడం, వేరే వారిని ఇవ్వటం చాలా వరకు మంచిది. అది వస్త్రం కావచ్చు, లేదా వాడకం లేని మనం వస్తువు కావచ్చు, విసర్జించడం మంచిది. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఇంట్లో మాత్రం మనీ ప్లాంట్ అంటారు, అంటే ఒక రకమైన తమలపాకు చెట్టు, అది అది పెంచడం చాలా వరకు మంచిది. రెండవది మాత్రం వీరి జాతకానికి చూడాలంటే సంతాన వృద్ధి, వంశవృద్ధి గురించి మాత్రం అరటి చెట్టు, అరటి గెలల చెట్టు, అరటి చెట్టు కూడా పెంచడం చాలా వరకు మంచిది, శుభయోగం అవుతుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి మూడవ వస్తువు వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం మల్లెపూల చెట్టు పెంచడం కూడా చాలా వరకు శుభకరం అవుతుందండి వీరి జాతక బలానికి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి వీరి పేరు మీద. ఇప్పటి వరకు అయితే ఏడు గవ్వలు పడ్డాయి dhanussu rasi వారి పేరు మీద.
మూడోసారి వేస్తే కూడా నాలుగు గవ్వలు పడ్డాయండి. ఎటుపోయి వీరి జాతక బలానికి నరఘోష అధికం ఉంటుందండి. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు చేతబడి కంటే నరఘోష చాలా పెద్దదండి. నరదోషకు మాత్రం బా పచ్చని చెట్లు కూడా మాడిపోతాయి. అలాగే పచ్చని సంసారం కూడా నష్టమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చాలా మంచిగా ఉన్నవారు కూడా చెడుగా అయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యభంగం అయ్యే అవకాశం ఉంటుంది. సంతాన అరిష్ట మీద అయ్యే అవకాశం ఉంటుంది. మిత్రులు శత్రువులు, శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. మంచి చెడుగా, చెడు మంచిగా అయ్యే అవకాశం ఉంటుంది. నేను ఎవరిని తినలేదు, తాగలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎందుకు నాకు ఇలా అయిందని అనుకోవచ్చండి. కానీ నరదృష్టికి నాపరాయ పగిలిపోతుందండి. ఒక్కొక్కరి కన్ను మంచిగా ఉంటుంది, ఒక్కొక్కరి కన్ను మంచిగా ఉండదండి. ఒక్కొక్కరి నాలిక మంచిగా ఉంటుంది, ఒక్కొక్కరి నాలిక మంచిగా ఉండదండి. అందువలన మనిషికి మనిషి ఎంత మంచి చేస్తారో అంత చెడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నరఘోష వెళ్ళిపోవాలంటే వీరు ఖచ్చితంగా లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం కానీ, లేదా లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేయటం కానీ, సుదర్శన యాగం చేయటం కానీ చాలా వరకు మంచిది. రాజకీయ నాయకులు కావచ్చు, లేదా కళాకారులు కావచ్చు, లేదా మాత్రం ముఖ్యంగా మీడియా రంగంలో ఉండేవారు కావచ్చు, ఖచ్చితంగా వీరు మాత్రం నలుగురు కళ్ళలో కనబడుస్తారు కనబడతారు కాబట్టి నరదృష్టి ఎక్కువ తగిలే అవకాశం ఉంది. లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, కెరీర్ విషయంలో, విద్య విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో, ధన విషయంలో, రుణ విషయంలో, గృహ విషయంలో అన్నిట్లా శాంతి జరిగే అవకాశం ఉంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉంది. ఈ శ్రవణ పౌర్ణమి అలాగే జంధ్యాల పౌర్ణమి రోజు మాత్రం ఖచ్చితంగా మాత్రం సత్యనారాయణ స్వామి వ్రతం చేయటం కానీ, చేయించటం కానీ, లేదా వినటం కానీ, చూడటం కానీ, పాల్గొనటం కానీ చేయటం కూడా చాలా వరకు మంచిది. సద్బ్రాహ్మణులు సత్కరించడం కూడా చాలా వరకు వీరికి శుభయోగాలు కలిగే అవకాశాలు ఉన్నాయండి dhanussu rasi వారికి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.